హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. పూర్తయిన కాబినెట్ మీటింగ్ నిన్నటి రోజున ఏపీ కాబినెట్ మీటింగ్ అయితే కనుక పూర్తయింది. ఎప్పట్లాగే ఉద్యోగులకి, పెన్షనర్లకు భారీ షాక్ అయితే తగిలింది. డిఏపీఆర్సీకి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారు ఏంటంటే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అసలు ఏ నిర్ణయాలు తీసుకున్నారు కేబినెట్ మీటింగ్లో అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. నిన్నటి రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలోని ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం స్త్రీ శక్తిని ఈ నెల పదిహేను నుంచి ఆరంభించడానికి, అలాగే నేత కార్మికులకు మేలు చేసేలాగా మరో మూడు పథకాలు గురువారం నుంచి అమలు చేసేందుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రానికి పెద్ద ఎత్తున IT సంస్థలు వచ్చేలాగా A P land incentives for tech hub policy four point జీరోకి ఆమోదం తెలపగా, దీనికి కేంద్ర ప్రముఖ IT సంస్థలకు ఎకరా తొంభై తొమ్మిది పైసలకే భూములు కేటాయించేలా నిర్ణయించింది. ఇక నూతన బార్ పాలసీ, రోడ్లపై బహిరంగంగా మద్యం తాగకుండా మద్యం దుకాణాల వద్ద పర్మిట్ రూములకు అనుమతి ఇవ్వడం వంటి పలు నిర్ణయాలను మంత్రివర్గం తీసుకుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం బుధవారం నాడు జరిగింది. ఇందులో తీసుకున్న నిర్ణయాలను సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. అవేంటని చూస్తే కుటుంబానికి నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయని చెప్తున్నారు. మహిళలు ఉచిత బస్సు ప్రయాణ పథకానికి స్త్రీ శక్తి అనే పేరుకు ఆమోదం తెలిపారు. మంత్రి లోకేష్ చొరవతోనే రాష్ట్ర స్థాయిలో ఐదు రకాల బస్సులో ఈ యొక్క పథకం అయితే అమలు కానుంది. ఒక్కో కుటుంబానికి నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయంటున్నారు. ఆటో డ్రైవర్లకు సాయం చేయడంపై సంబంధిత సంఘాలతో చర్చించాలని సీఎం సూచించారు. ఇక జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా గురువారం నుంచి మూడు పథకాల అమలుకైతే నిర్ణయించారు. నేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మర మగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తు, అలాగే సొసైటీల నుంచి ఆప్కో కొనేవారికి జీఎస్టీపై ఐదు శాతం రాయితీ అమలు. ఇక చేనేత సహకార సహకార పరపతి సంఘాల థ్రిఫ్ట్ ఫండ్ ఏర్పాటు, థ్రిఫ్ట్ థ్రిఫ్ట్ ఫండ్ ఏర్పాటు, అలాగే నేతన్నల అన్ని పథకాలకు ప్రభుత్వం ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు కేటాయించింది. ఇక నేతన్న భరోసా కింద ఇరవై ఐదు వేల రూపాయలు సాయం చేయాలని నిర్ణయించారు. ఇక హెయిర్ కటింగ్ సెలూన్ నిర్వహించే నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ కింద నెలకు నూట యాభై నుంచి రెండు వందల యూనిట్లకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల ఎనిమిది వందల ఎనిమిది సెలూన్ల నిర్వహణకైతే దీని ద్వారా లబ్ధి చేకూరనుంది. ఇక నెక్స్ట్ నిర్ణయం చూసినట్లయితే రాష్ట్రానికి పెద్ద ఎత్తున IT సంస్థలు తరలి వచ్చేలాగా A P land intensive incentive for tech hub policy four point జీరోకి అయితే ఆమోదం తెలిపారు. Fortune five hundred, Europe global, Forbes global జాబితాలో ఉన్న ప్రముఖ IT సంస్థలు, అలాగే IT, I T S, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు ఏర్పాటు చేసుకునేందుకు ఎకరా తొంభై తొమ్మిది పైసలతో భూముల కేటాయింపు. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి ఇలా ఎక్కడైనా కూడా భూములు ఇస్తామని చెప్తున్నారు. ఇక అలాగే కొత్త బార్ పాలసీ అయితే కనుక తీసుకొస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త బార్ పాలసీ అయితే ఆమోదం తెలిపారు. ఎనిమిది వందల నలభై బార్లను లాటరీ విధానంలో కేటాయిస్తారు. ఒక్కో బార్కి కనీసం నాలుగు దరఖాస్తులు రావాలని చెప్తున్నారు. బార్లలో పది శాతం కళ్ళు గీత కాల కులాల వారికి అయితే కేటాయించబోతున్నారు. యాభై వేల వరకు జనాభా ఉన్న చోట ముప్పై ఐదు లక్షలు, యాభై వేల నుంచి ఐదు లక్షల లోపు జనాభా ఉంటే యాభై ఐదు లక్షలు, ఐదు లక్షలకు పైగా జనాభా ఉంటే డెబ్బై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజుగా అయితే నిర్ణయించారు. ఇక గీత కులాలకు కేటాయించే బార్లకు యాభై శాతమే ఫీజు. ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నిర్వహించుకునేందుకు అనుమతి. ఇక బహిరంగ ప్రదేశాల్లో మద్యపానంతో శాంతి భద్రతల సమస్యలు తలెత్తి రెండు పాయింట్ ఏడు లక్షల కేసులు అయితే నమోదయ్యాయి. వీటిని నియంత్రించేందుకు పర్మిట్ రూములకు అనుమతి ఇచ్చేలా కూడా నిర్ణయించారు. ఇక పాఠశాలల ఉపాధ్యాయుల పోస్టుల హేతుబద్ధీకరణ, ఇది ఒక్కటే ఉద్యోగులకు సంబంధించి ఏదైనా నిర్ణయం అంటే గత ప్రభుత్వం జీవో నూట పదిహేడు ద్వారా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒకటి బడులను రీస్ట్రక్చర్ చేసి మూడు ఐదు తరగతుల విద్యార్థులను సమీప హై స్కూళ్లలో కల్పిస్తుంది. దీనివల్ల రెండున్నర లక్షల మంది విద్యార్థులపై ప్రభావం పడింది. ఇక ఇప్పుడు జీవో నూట పదిహేడును రద్దు చేసి పిల్లల్ని వెనక్కి తీసుకొచ్చాం. పాఠశాలలు, టీచర్ పోస్టులను హేతుబద్ధీకరించి పదోన్నతులు కల్పించాం. తొమ్మిది రకాల పాఠశాలల విధానాన్ని ప్రవేశపెట్టాం. వీటిపై ఇచ్చిన జీవోలను మంత్రివర్గం రాటిఫై చేసిందని చెప్తున్నారు. ఇక పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందిన ఇరవై రెండు హోటళ్లు, రిసార్ట్ల నిర్వహణను ప్రైవేటు సంస్థలకు ముప్పై మూడేళ్ల పాటు లీజు ప్రాతిపదికన అప్పగించాలని నిర్ణయించారు. కనీసం మూడు నగరాల్లో రిసార్ట్స్, స్టార్ హోటల్ నిర్వహిస్తున్న వాళ్ళు త్రీ స్టార్ అంతకంటే ఎక్కువ రేటింగ్ ఉన్న హోటల్ నిర్వాహకులకి అవకాశం కల్పిస్తామన్నారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో వైరామవరం మండలాన్ని ఎగువ వైరామవరం, దిగువ వైరామవరం మండలాలుగా విభజించేలాగా ప్రాథమిక నోటిఫికేషన్కి అయితే జారీ అనుమతి ఇచ్చారు. సో ఇవి నిన్నటి రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు. ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించి ఎటువంటి డిఏ, పిఆర్సీ, ఐఆర్ మీదకి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరగలేదు.